BRICS crushes U S farmers. అమెరికన్ రైతుల కన్నీళ్లు భారత్ చైనా రష్యా స్నేహబంధం ప్రభావం. అమెరికా విధించిన సుంకాల విధానం ప్రతికూల ఫలితాలు ఇచ్చింది. చైనా అమెరికా సోయాబీన్ దిగుమతులను తగ్గించి బ్రెజిల్ వైపు మళ్లింది. అమెరికన్ రైతులకు భారీ నష్టం. బ్రిక్స్ దేశాలు భారత్, చైనా, రష్యా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా పరస్పర వాణిజ్యాన్ని బలపరుస్తున్నాయి. రష్యా, చైనా భారతానికి మద్దతుగా వాణిజ్య అవకాశాలు కల్పిస్తున్నాయి. భారత్ రష్యా నేతృత్వంలోని యురేషియన్ ఎకనామిక్ యూనియన్తో ఎఫ్టిఎ చర్చలు ప్రారంభించింది. ఫలితంగా అమెరికా రైతులు దెబ్బతింటున్నారు. బ్రిక్స్ స్నేహబంధం అమెరికాకు సవాలుగా మారింది. భారత్ చైనా రష్యా ఆర్థిక బంధం బలపడటంతో అమెరికన్ రైతులు గ్లోబల్ మార్కెట్లో పోటీని ఎదుర్కొంటున్నారు.